పదిహేను పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు కసాపురం శ్రీ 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 లక్ష్మీనారాయణ స్వామి రాతి దేవస్థానం నందు ఆర్యవైశ్యులైన గుండా పార్వతమ్మ కుమారుడు శ్రీనివాసులు, సతీమణి అరుణ వీరు కుటుంబ సభ్యులు స్వామివారి ఉత్సవమూర్తులను గ్రామోత్సవం చేయటానికి ధర్మ ప్రచార ధర్మరథం గ్రామోత్సవాల ఊరేగింపుకు ఇవ్వటం జరిగింది. శ్రీనివాసులు కుటుంబ సభ్యులకు శ్రీనివాసులు కుటుంబ సభ్యులకు శ్రీ లక్ష్మీనారాయణ స్వామి ప్రత్యేక పూజలు నిర్వహించి అనంతరం రథ హోమం చేయటం, అనంతర ఆలయ ప్రాంగణ మంత కలశాలతో ప్రదక్షిణ చేస్తూ హోమకుండం నందు పూర్ణాహుతి చేయటం జరిగింది. నందకిషోర్ స్వామి మాట్లాడుతూ ఈరోజు ప్రతినిత్యం లక్ష్మీనారాయణ స్వామి రథమిక గ్రామోత్సవాలు చేస్తూ ఎంతో మంది భక్తులకు స్వామి దర్శనం అవుతుందని, ఇలాంటి ధర్మకార్యానికి ముందుకు వచ్చిన ఈ పుణ్య దంపతులకు ఆ దేవుడు ఆశీస్సులు అందుతాయి అన్నారు. ఇలాగా అందరూ ముందుకు వచ్చి ఆలయ అభివృద్ధిలో నిత్య అన్నప్రసాద వితరణలో భాగస్వాములై స్వామి అమ్మవారి కృప పొందాలని అన్నారు. అనంతరం చెన్నకేశవ స్వామి మాట్లాడుతూ రేపటి నుండి ధనుర్మాస ప్రారంభం. ప్రతిరోజు తెల్లవారుజామున నాలుగు గంటలకు అభిషేకాలు, సుప్రభాత సేవ ఉంటాయని, అలాగే జనవరి పదిన ముక్కోటి వైకుంఠ ఏకాదశి చాలా ఘనంగా పెద్ద ఎత్తున దేవస్థానం నందు ఉత్తర ద్వార దర్శనంతో పాటు సర్వదేవతలు శ్రీ లక్ష్మీనారాయణ దర్శనం చేసుకునే మోక్షద్వారం ఉండటం విశేషం. ఉదయం ఐదు గంటల ముప్పై నిమిషాలకు భక్తులకు స్వామి అమ్మవారి దర్శనం అనంతరం గడప దర్శనం కూడా ఉంటుందని, ఇది ఎక్కడా లేని విశిష్టత అన్నారు. రాకేష్ స్వామి మాట్లాడుతూ శ్రీ శ్రీ లక్ష్మీనారాయణ స్వామి వారిని దర్శించడంతో సకల సుఖాలు భోగాలు కలుగుతాయని, మీరు కోరిన కోరికలన్నీ తీరుస్తాయని అన్నారు. అనంతరం తలారి పరశురాముడు మాట్లాడుతూ ఈరోజు లక్ష్మీనారాయణ సేవకు ముందుకు వచ్చిన శ్రీనివాస్ అరుణ దంపతులకు స్వామివారి వస్త్రంతో శాల్వాతో సత్కరించి స్వామివారి ప్రసాదాలు ఇవ్వటం జరిగింది. వారికి ఆలయ కమిటీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఎంతో మంది స్వామి అమ్మవారి సేవ ముందుకు వచ్చి విరాళాలు చేస్తున్నారు. వారందరికీ పేరు పేరున నమస్కరిస్తూ లక్ష్మీనారాయణ స్వామి కృపాకటాక్షాలు ఉంటాయన్నారు. ఇది అందరి దేవాలయమని అన్నారు. ఈ కార్యక్రమంలో గుండా శ్రీనివాసులు, అన్నదమ్ములు హనుమతయ్య, దివాకర్, వీరయ్య, రత్నయ్య, పురుషోత్తం కుటుంబ సభ్యులు, ఆలయ కమిటీ ప్రెసిడెంట్, కార్యదర్శి శంకర్, మురారి, శివ, రత్న, మురళి, గోవిందమ్మ పాల్గొన్నారు.
బ్రహ్మమొకటే పరబ్రహ్మమొకటే.
బ్రహ్మమొకటే పర బ్రహ్మమొకటే, బ్రహ్మమొకటే పర బ్రహ్మమొకటే. తందనానాహి తందనానా పురే, తందనానాహి తందనానా పురే, తందనాన భళ తందనాన భళ తందనానా. బ్రహ్మమొకటే పర బ్రహ్మమొక్కటే పర బ్రహ్మమొకటే పర బ్రహ్మమొకటే. తందనానాహి తందనానా పురే, తందనానా భళ తందనాన భళ తందనాన భళ తందనానా. కందువగు హీనాధికములిందు లేవు, అందరికి శ్రీహరే అంతరాత్మ, హరే అంతరాత్మ, శ్రీహరే అంతరాత్మ. ఇందులో జంతు కులమింతానొకటే, అందరికి శ్రీహరే అంతరాత్మ, హరే అంతరాత్మ, శ్రీహరే అంతరాత్మ. తందనానాహి తందనానా పురే, తందనానా భళ తందనాన భళ తందనాన భళ తందనానా. నిండార రాజు నిద్రించు నిద్రయునొకటే, అండనే బంటు నిద్ర నదియునొకటే. మెండైన బ్రాహ్మణుడు మెట్టు భూమి ఒకటే, చండాలుడుండేటి సరిభూమి ఒకటే, సరిభూమి ఒకటే, సరిభూమి ఒకటే. తందనానాహి తందనానా పురే, తందనానా భళ తందనాన భళ తందనాన భళ తందనానా. కడుగి ఏనుగు మీద కాయు ఎండొకటే, పడుమీ సునగము మీద ఒలయు ఎండొకటే.
కడుకునులెను పాప కర్ములను సరిగావా జటే శ్రీ వెంకటేశ్వర నామమొకటే. శ్రీ వెంకటేశ్వర నామము ఈశ్వర నామము వెంకటేశ్వర నామము శ్రీ వెంకటేశ్వర నామమొకటే. తందనానాహి తందనానా పురే తందనానా భళ తందనాన భళ తందనాన భళ తందనాన భళ తందనాన భళ తందనాన.
వాడల వాడల వెంట వాడెవో నీడ నుండి చీరలమ్మే నేత బేహారి నేత బేహారి. వాడల వాడల వెంట వాడెవో నీడ నుండి చీరలమ్మే నేత బేహారి నేత బేహారి. పంచభూతములనెడి పలువన్నెనూలు చంచలపు గంజితోడ చరినేసి చరినేసి. పంచభూతములనెడి పలువన్నెనూలు చంచలపు గంజితోడ చరినేసి చరినేసి. కొంచెపు కండెల నూలి గుణములనేసి కొంచెపు కండెల నూలి గుణములనేసి మంచి మంచి చీరలమ్మే మారు బేహారి. ఆహా ఆ ఆ వాడల వాడల వెంట వాడెవో నీడ నుండి చీరలమ్మే నేత బేహారి నేత బేహారి.
మటమాయముల తన మగువ పసిడి నీరు చిటిపొటి అలుకలా చిలికించగా చిలికించగా. మటమాయముల తన మగువ పసిడి నీరు చిటిపొటి అలుకలా చిలికించగా చిలికించగా. కుటిలంపు చేతలు కుచ్చులుగా కట్టి, కుటిలంపు చేతలు కుచ్చులుగా కట్టి పటవాళి చీరలమ్మే పలు బేహారి. ఆ ఆ వాడల వాడల వెంట వాడేవో నీడ నుండి చీరలమ్మే నేత బేహారి నేత బేహారి. మచ్చిక జీవుల పెద్ద మైల సంతలలోనా వెచ్చపు కర్మధనము విలువ చేసి విలువ చేసి. మచ్చిక జీవుల పెద్ద మైల సంతలలోనా వెచ్చపు కర్మధనము విలువ చేసి విలువ చేసి. పచ్చడాలుగా కుట్టి పలు వెంకటపతి, పచ్చడాలుగా కుట్టి పలు వెంకటపతి ఇచ్చ కొలదుల అమ్మే ఇంటి బేహారి. ఆహా ఆ వాడల వాడల వెంట వాడేవో నీడ నుండి చీరలమ్మే నేత బేహారి నేత బేహారి. వాడల వాడల వెంట వాడేవో నీడ నుండి చీరలమ్మే నేత బేహారి నేత బేహారి.
జై శ్రీమన్నారాయణ, జై లక్ష్మీనారాయణ. లక్ష్మీనారాయణ టెంపుల్ వాళ్ళు మాకు ఈ రథం చేయడానికి ఒక అవకాశాన్ని ఇచ్చారండి. దానికి మేము మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఎన్నో జన్మల పుణ్యఫలంగా మేము భావిస్తున్నాము. అందరికీ ఈ అవకాశాన్ని ఇచ్చినారో లేదో తెలియదు కానీ మాకైతే ఇచ్చారు. దానికోసం మేము ఎంతో సంతోషంగా ఉన్నాము.
స్టార్ట్.
జై శ్రీమన్నారాయణ, జై లక్ష్మీనారాయణ. మేము లక్ష్మీనారాయణ టెంపుల్కి రథం ఇవ్వాలని తలుచుకున్నాము. దీనికి గాను పరశురాముడు గారు మాకి ఈ అవకాశాన్ని మాకి కల్పించారు. దానికి దానిలో భాగంగా ఈరోజు రథము గుడికి వచ్చింది. ఆ, రథాన్ని మొదలు పెట్టడానికి ఈరోజు మాతో హోమాలు పూజలు అన్నీ చేయించి రథ రథయాత్రని మొదలుపెట్టాము. ఈ రథయాత్రతో ఈ స్వామివారి ఉత్సవ విగ్రహాలు ఈ రథంలోనే ఆ, ఊరేగి ఊరేగింపుగా గ్రామోత్సవంలో తిరుగుతాయి.
గ్రా గ్రామోత్సవం
దానికి మాకు ఈ అవకాశాన్ని కల్పించిన దేవస్థానం వ్యవస్థాపకులైనటువంటి పరశురాముడు గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాం.
జై శ్రీమన్నారాయణ.
జయ శ్రీమన్నారాయణ.
ఈరోజు శ్రీనివాసులు గారు అలాగే వారి సతీమైన సతీమణి అయినటువంటి అరుణా గారు దేవస్థానానికి రావడము, ఈ విధంగా బ్రహ్మరథం మేము ఇస్తానని చెప్పి వాళ్ళు ముందుకు వచ్చినందుకు ఆ లక్ష్మీనారాయణ స్వామి దివ్యాశీస్సులు వారికి, వారి కుటుంబానికి, వాళ్ళ వంశానికంతకు కూడా దినదినాభివృద్ధి చెందేదానికి ఆ దేవుడు శుభాశీస్సులు ఇవ్వాలని, ఇస్తాడని కూడా మనస్ఫూర్తిగా దేవుణ్ణి ప్రార్థిస్తూ, ఈరోజు ఎంతోమంది సేవకులు ముందుకొచ్చి లక్ష్మీనారాయణ స్వామి దేవస్థానంలో మేము భాగస్వాములు అవుతాం, మేము స్వామివారి సేవకు ముందుకు కదిలి వస్తామని చెప్పి ముందుకు వస్తున్నందుకు ప్రతి ఒక్కరు కూడా, ఈ సేవకు ముందుకు వస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా అందరికి పేరు పేరున కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే ఈరోజు బ్రహ్మరథం, బ్రహ్మరథం అంటే ఇందాక స్వామివేలో నందకిషోర్ స్వామి, రాకేష్ స్వామి, అలాగే చెన్నకేశవుల స్వామి వారు తెలిపారు. ఈ రథం ఉపయోగం ఏమి, ఈ రథం వలన ఏ విధంగా జరుగుతాయంటే, ఇప్పుడు భక్తుల చెంతకే భగవంతుడు అనే ఒక కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది దేవస్థానం నుండి. ప్రతి ఒక్క భక్తుల దగ్గరికే భగవంతుడు, ప్రతి గ్రామానికి, ప్రతి కుల సంఘాలందరినీ కూడా ఇక్కడికి ఈ కార్యక్రమానికి పిలిపించి అందరం కూడా లక్ష్మీనారాయణ స్వామి దివ్యాశీస్సులు అందరికి దొరికేలాగా లోక కళ్యాణార్థం శాంతి, లక్ష్మీనారాయణ స్వామి శాంతి కళ్యాణాలు ఇక్కడ జరుగుతాయి. అలాగే ఎన్నో విశిష్టతలు, హోమాలు, పూజా కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈరోజు బ్రహ్మరథం సంబంధించినటువంటి హోమం జరిగింది ఇక్కడ. ఇక్కడ శ్రీనివాసులు, అరుణ వారిద్దరి కుటుంబ సభ్యులతో పాటు వాళ్ళ అమ్మగారు పార్వతమ్మ గారి సమక్షంలో వాళ్ళ కుటుంబ సభ్యులైనటువంటి వాళ్ళ అన్నగారు, వదిన గారు ఈ కార్యక్రమానికి విచ్చేయడం, వాళ్ళ బంధువర్గానికి అందుకు కూడా ఆ లక్ష్మీనారాయణ స్వామి దివ్యాశీస్సులతో పాటుగా ఇది గ్రామంలో మేము అనుకున్నట్లుగా మొట్టమొదటిసారిగా మద్దికెర గ్రామంలో ఈ నెల ఇరవయో తారీఖు మేము అక్కడ భక్తుల చెందకే భగవంతుడు అనే ఒక కార్యక్రమాన్ని అక్కడి నుంచి మద్దకెర మద్దమ్మవ శ్రీ మాధవి మాధవమ్మగా మారి మద్దమ్మ అయిపోయినటువంటి మద్దికెర మహాలక్ష్మి అమ్మవారి దేవస్థానం నుండే ఈ రథం అక్కడి నుండి స్టార్ట్ అవుతుంది. ప్రతి గ్రామానికి వెళుతుంది. ఎన్ని జన్మలు చూసుకున్న పుణ్యమో పార్వతమ్మ పుత్రులుగా జన్మించినందుకు, ఆరో కుమారుడికి ఈ అవకాశం దొరికినందుకు, ఈ అవకాశం వాళ్ళ కుటుంబానికి ఇచ్చినందుకు, వాళ్ళ వంశానికి ఇచ్చినందుకు వారందరూ కూడా ఎంతో వారి జన్మ ధన్యమైందని కూడా తెలియజేస్తూ, ఈరోజు ఇక్కడ జరుగుతున్నటువంటి నిత్య కళ్యాణ పచ్చతోరణ తోరణంలో భాగంగా ఎన్నో విశేషమైనటువంటి పూజా కార్యక్రమాలు జరుగుతున్నాయి. ప్రతి నిత్యము పూజలు, హోమాలు, వ్రతాలు, లక్ష్మీనారాయణ స్వామి వ్రతము, సత్యనారాయణ స్వామి వ్రతము, అలాగే ఎవరైనా పిల్లలు కానివారు, పెళ్లి కానివారు, విద్యు ఉద్యోగం రానివారు, చదువులు అప్పునేవారు అందరూ కూడా దేవునికి వచ్చి దర్శిస్తే మీరు అనుకోండే కోరికలు నెరవేరుతున్నాయన్నదనుకో ఎన్నో నిదర్శనలు ఉన్నాయి. అందులో ఆర్యవైశ్య సంఘం నుంచి చాలామంది ప్రముఖులు, పెద్దలు స్వామివారి సేవకు ముందుకొచ్చారు. ఇంతకుముందు ఒకరు ఉత్సవ విగ్రహాలు ఇచ్చినారు. ఇనుము ఇనుగూరు శంకర నారాయణ గారు అయితేనేమి, అలాగే దేవాలయానికి వచ్చి ప్రతి ఒక్కరు వాళ్ళ సహాయ సహకారాలు అందిస్తున్నందుకు అందరు కృతజ్ఞత ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు పార్వతమ్మ అమ్మగారికి పాదాభిషేకం, పాద పూజ చేసుకుంటూ ఆ తల్లి జన్మనిచ్చినటువంటి చిన్న కుమారుడు ద్వారా ఇంత పెద్ద కార్యము జరిపినందుకు పేరు పేరున వాళ్ళ కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఆ కన్నుల పండుగగా మహావైభవంగా ఈరోజు రథము ఇక్కడ రథము పూజ జరగడము, హోమం జరగడము ఎంతో పుణ్యకార్యంలో భాగం పంచుకున్నందుకు భక్తులకు అందరూ కూడా పేరు పేరున నా యొక్క కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై లక్ష్మీనారాయణ, జై జై లక్ష్మీనారాయణ.
జై శ్రీ జై జై లక్ష్మీనారాయణ.